ఆ నమ్మ చిచి తి నమరం కాదురా మరి ఏం నాకే ఏమీ లేదు నువ్వు చెప్పు తొండి కాదు ఈ విషయం బయటికి రాకూడొ వచ్చింది కిరణ్ ప్రామిస్ రా చెప్పు మా గోడలకి నీ గోడలకి అన్ని గోడలకి చౌడ ఉంటాయి కదా అందుకే అంటున్నాను అన్ని గోడలకు కല്ലలే లేక అన్ని మ్యాటర్ చెప్పు తేజగడు

అప్పుడు ఏకే అది నా కొడుకు నా కొడుకున్నాడు నా కొడుకున్నాడు నా కొడుకు నేను ఉన్నా ఓకే ఇంట్లో ఉన్నప్పుడు ఆ మా రంగబాబు ఇంట్లో ఉన్నప్పుడు ఆ రంగబాబు ఇంట్లో ఉన్నప్పుడు అది అక్కడ ఉంది కదా ఇక్కడ పెళ్లి ఉంటారు దన్ని చిన్న ఫంక్షన్ చూడు ఆ ఏరియా చిన్న ముచిరువాడ చిన్న ముచిరువాడ

నీకు వాయువు లేవా ఆ కొడుకు అంత కొడుకున్నాడు నా కొడుకుతో కొడుకుతో సమానం తమ్ముడు అంటే అలా రావడానికి నోట్ వస్తుందిరా నేనేదో పెళ్లికి బాబాయ్ పిలిచాడని ఒక ఇంత ఆడపిల్లకి అక్కగా వచ్చాను ఇది నాకు ఏదో ఇచ్చేస్తారు ఇచ్చేస్తారని కాదు కదా ఈ విషయం బాబాయ్ నీకే చెప్పారంటే నీకు ముందు పడతాయి నీ నీ వై ఎవరైతే అమ్మాయి వస్తే అమ్మాయి తెలిస్తే పిల్ల అయిపోతా అంటే మా వద్దకేరణ ఎవరికి చెప్ప పిల్లగా అడిగారు అని అనుకుని పిల్లల మీద ఒట్టు అలాగనే సరికి నేను అనుకున్నాను నా పిల్లలకి నేను చేసిన తప్పు అయితే నా పిల్లలకి ఏం అవ్వకూడదు నా పిల్లలకి ఒట్టి కట్టు మీద పెట్టేశాడు అందుకే నీకు చెప్పాను నేను నిదట్లో నేను నిదట్లో వచ్చిన పక్కన పడుకున్నాను తెలిసాడు ఎవరు తేజ గడు నేను అంటే ఆ గడ్లు ఆ గదిలోని బాబాయ్ పిన్ని కొందన అందరూ పడుకున్నారు ఆ గదిలో నేను తేజ సాత్విక్ గారు తేజగాడు మంచం మీద పడుకున్నాడు నేను బాబుని వేసుకుని కింద కొడుపు వేసుకుని పడుకున్నా తేజ గదిలో అలా నేను గచరేసాను గచరేసిన తర్వాత బాబు నేను పడుకుంటూ వచ్చిన పక్కన పడుకున్నాడు కదా తమ్ముడే కదా క్యాజువల్ గా అంటే మా వంశీయాలు బాడ నాకు అలాగే కదా ఓన్లే కదా కొన్ని చిన్నపిల్లడు తెలిసి తెలియక అలా అడిగాడు కొని అని నేను తప్పుగా పోనీ తమ్ముడే కదా అని చెప్పి ఊరుకున్నాను కాలు చేతులు మీద వేసేవాడు మధ్యాహ్నంకి అక్కడ నుంచి లేచి మీద పైకి వెళ్ళి పడుకో నేను పైకి వెళ్ళి పడుకోమంటాను అంటే వద్దు వద్దుక నేను పడుకో పడుకోని చెప్పి పైకి వెళ్ళిపో నన్ను నన్ను కూడా చేసేటడు విషయం తెలియదు విషయం నాకు తప్ప ఎవరికి నాకు తేజగరికి తప్ప ఈ విషయం ఎవరికీ తెలియదు. హ్మ్ ఏం చెప్పుకునే విషయం చెప్పేది. ఇలా ఏం చెప్పుకుంటా? ఆట్ బ్రేక్ అవుతుంది రోజు రోజుకి బ్రేక్ అయిపోతుంది అమ్మ నేను బలవంతం చేయబోయారు కూడా యాక్చువల్ గా తెలిసేపాడు. కానీ నేను పడుకునే పక్కన ఆ పక్కన పడుకునే చెప్పబోతే గమ్మున నెట్టేసి నువ్వు ముందు పైకి వెళ్ళి పడుకోరా తెజ ఇది తట్ట పద్ధతి కాదు పెళ్లి పెట్టుకుని ఏంటి అది వేసాను నీకు అంతా ఎక్కువైపోతుంది అంటే అట్రాక్షన్ నీకు అట్రాక్షన్ అవ్వచ్చేమో నీకు ఇన్ఫాక్షన్ నాది ఇన్ఫాక్షన్ అట్రాక్షన్ కి అయ్యే వయసు కాదు నాది నాకు పెళ్ళైందో కొడుకున్నాడు నీ నువ్వైందని నాది అలాగ అనుకుంటా చాలా రాంగ్ ఎప్పుడు నీకు ఎవరు వైఫ్ ఎవరు వస్తాడు తనే నీకు అట్రాక్షన్ అయినా లవ్ అయినా అఫెక్షన్ అయినా ఏదైనా సరే ఇంకా వేరే అమ్మాయిలు ఇలా వంకట్ టెంకర్ గా చూడడం వంకట్ టెంకర్ ఆశాలు చేయడం మానుకోని నువ్వు లైఫ్ లో బాగుంటే బాగుపడతావు ఏదో పీకేద్దాం మురబొడిసేద్దావు అని ఇలా ఎరవేసలు వస్తూ శంక నాకి పోతావు నేను మార్నింగ్ ఇచ్చాను అస్సలు పిచ్చి వచ్చింది అంటే మరి ఇప్పుడు నేను చెప్తే అర్థమైందా హారిక అది రాసుకొని పూసుకోవడం తిరగడం పది పొద్దు పచ్చు మాట్లాడడం ఏమనుకుంటున్నావు మరి అర్థమైపోయింది నీకు బావి వర్షం లేవని అర్థం నీకు విషయం చెప్పనా పద్మ పద్మాత్తు తెలుసా పద్మాత్తులు కొడుకులు చేసేద్దరు రవిను శ్రీమణికేరటి మణికాంత్ రవితే రవితేజ మణికాంత్ లక్ష్మి అత్త కదా ఆవిడ పేరు ఐడియా లేదు పద్మత్త పద్మత్త రంగబాబు గారు చెల్లిలే పద్మత్త పేరు తెలీదు వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లలు ఆవిడ వీళ్ళకి ఫస్ట్ అందరూ కలిసి ఉండేవారు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యేవారు అలా వీళ్ళు వీళ్ళ క్యారెక్టర్స్ వీళ్ళు బిహేవియర్ అన్ని తెలిసిన తర్వాత మరి ఎందుకు వాళ్ళు దూరం అయిపోరు అనుకుంటున్నావు ఇలాంటి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు నీకు తెలియదు చాలా మందికి తెలియవు నాకు ఈ విషయాలన్నీ నాకు చెప్పేసరికి మణికాంత్ గారు నాకు ఏమీ టచ్ లో ఉంటాడు బాగా మాట్లాడతాడు నాకన్నా సేమ్ ఏజ్ రమాకాంత్ మణికాంత్ కదాంత్ మణికాంత్ అంట రమాకాంత్ రమకాంత్ నా మీద పెద్దోడు బాగా మేము చిన్నప్పటిందరూ కలిసి ఆడుకునే వాళ్ళు చిన్నప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళు ఏ ఫంక్షన్ అటెండ్ అయ్యి కదా ఏ ఫంక్షన్ ఆడుకునే తేజకాంత్ రవితేజ అందరం కూడా సరదాగా ఉండేవాళ్ళు సరదాగా అప్పుడు కూడా రమాకాంత్ దగ్గర నాతో ఎరగాసి వేసేవాడు తేజ అంటే అప్పుడు పట్టుకోవడం నాగడం పేకడం ఆడు మొన్న ఫోన్ చేసినప్పుడు శాంతి గారు అడిగాడు చిన్నప్పుడు కూడా నీతో ఇంత నెలగా బిహేవ్ చేసాడు నా తన్న కదా ఏ అమ్మ బిహేవ్ చేసేవాడు చిన్నపడే కదా ఎలా సరదాగా అనుకుంటా కానీ మనకు మనం మెచ్యూడు కాబట్టి కొంచెం ఆ తప్పు మా చిన్నడు కదా ఇటు తేజగాడు అంటే కొంచెం డైలాగ్ పట్టింది గుర్తుందా అని చూస్తే చిన్నప్పుడు గుర్తొచ్చింది కదా అందుకే ఏమన్నా అయిపోతే అన్నమాట ఏ చెప్పలే ఏం చెప్పుకుంటా చెప్పు చెప్పుకుంటే ఏమొద్ది మా ఇంటి పరుపు ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవద్ది వాళ్ళతో పాటు నా జీవితం కూడా నాశనం నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అత్తమామలు ఉన్నారు వాళ్ళ దగ్గర ఏం తరెత్తుకోవాలా ఆ జీవితాన్ని నాశనం చేసుకోను నేను నా జీవితాన్ని నాశనం చేసుకోనా ఇప్పుడు నువ్వు నువ్వేనే కాదు ఎవరైనా మా ఆయనకి విషయం చెప్పేసినా నాకు నష్టమేం లేదు మా ఇంటికి విషయం చెప్పి నాకు నష్టం లేదు ఎందుకంటే నేనేంటో ఆయనకి తెలుసు నా మీద ఒక ఎవరో కూడా నా ముగ్గురు నన్ను అంత అనుమానించి అని ఇలాంటి దాను అలాంటి దానివ నీ తమ్ముడు ఇది లేదా అని అన్నాను కూడా లేదు ఎందుకంటే నేను ఎలాంటి నా క్యారెక్టర్ ఎలాదు నేను నేను ఎవరితో ఎంత క్లోజ్ గా ఉంటానో ఎంత లిమిట్స్ నేను ఎంత క్లోజ్గా లిమిట్స్ ఎంత వరకు ఉంచుకుంటానో మీ అన్నయ్యకి అన్ని తెలుసు నా గురించి